విశాఖ భీమిలి తీర ప్రాంతం కోతకు గురికాకుండా శాశ్వత పరిష్కారం దిశగా చర్యలు తీసుకుంటామని ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు అన్నారు. ఇటీవల కురిసిన వర్షానికి కోతకు గురైన భీమిలి తీర ప్రాంతాన్ని అధికారులతో కలిసి గంటా శ్రీనివాసరావు పరిశీలించారు. ఈ విషయాన్ని సీఎం చంద్రబాబు దృష్టికి తీసుకువెళ్లి తీరం కోతకు గురికాకుండా రక్షణ ఏర్పాట్లు చేస్తామన్నారు.
ఒకప్పుడు ఈ ప్రాంతం అంతా కూడా పర్యాటకులను ఆకర్షిస్తూ ఎంతో రద్దీగా నిత్యం కళకళలాడుతుండే ప్రాంతం. అయితే ఇటీవల వచ్చిన హుద్హుద్ కానీ, ఆ తర్వాత జరుగుతున్న భారీ వర్షాలకు కానీ ఈ ప్రాంతం అంతా కూడా కోతకు గురి కావటం, దీనికి ఒక శాశ్వతమైన చర్యలు తీసుకుంటే తప్ప ఈ భయాందోళన ఆగే పరిస్థితి కనపట్లేదు. లాస్ట్ 5 ఇయర్స్లో ఈ బీచ్ పరిరక్షణ కోసం ఎటువంటి చర్యలు కూడా తీసుకోకపోవడం వల్ల ఇప్పుడు చిన్నపాటి వర్షం పడి కొంచెం అలలు పెరిగితేనే ఆ రోడ్డు మీద నీళ్లు వచ్చే పరిస్థితి వస్తూ ఉంది. కాబట్టి దీని మీద తక్షణమే దృష్టి పెట్టి గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్లి దీన్ని పర్మనెంట్ గా సొల్యూషన్ అనేది త్వరలోనే తీసుకోవడం జరుగుతూ ఉంది. ట్రైబల్ ప్రాంతాలు కానీ ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా అట్రాక్ట్ చేస్తూ ఒక మంచి టూరిజం డెస్టినేషన్ గా ఈ వైజాగ్ తయారు చేయడం కోసం అందరూ కూడా ప్రయత్నం చేస్తా ఉన్నాం. వాటితో పాటు అనేక టూరిజం ప్రాజెక్ట్స్ ఈ బీచ్ రోడ్ లో త్వరగా రాబోతా ఉన్నాయి. ఇవన్నీ కూడా వచ్చిందంటే బ్రహ్మాండమైన డెవలప్మెంట్ వస్తుంది.